నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డిసెంబర్ 11వ తేదీన జిల్లా కలెక్టర్ల సదస్సులో ప్రక్కనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలోనే ఒక కీలకమైన ప్రకటన చేశారు. అదేమిటంటే, ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాటిని పరిష్కరించడంలో జాప్యం జరుగుతుంది. ఇదే జరిగితే ప్రజలు తిరుగుబాటు చేసే ప్రమాదం కూడా ఉంటుంది. గతంలో సిరియా, అలాగే బంగ్లాదేశ్, శ్రీలంక దేశాల్లో ఇటువంటి తిరుగుబాట్లే చేశారు అని చెప్పారు. నిజానికి ఈ ప్రకటన చేయటానికి కొంత సాహసం కూడా కావాలి. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ లోపాలను అంగీకరించటం, ఆ లోపాలు పరిష్కరించకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించడం నిజంగా విశేషమైన ప్రకటనగానే దాన్ని మనం భావించాలి. నిజానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ఇటువంటి ప్రకటనలు చేయలేదు. ఆయన ఎప్పుడూ కూడా అధికారులను బుజ్జగించడం, ప్రజలను మభ్యపెట్టడం లాంటి చర్యలే చేపట్టారు తప్ప కాన్సిక్వెన్సెస్ ఇలా ఉంటాయి అని నిర్మోహమాటంగా చెప్పడం అనేది పవన్ కళ్యాణ్కే చెల్లింది. నిజానికి పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్ ఉప ముఖ్యమంత్రిగా మిగతా రాజకీయ నాయకులకు భిన్నంగా ఉంది. ఆయన అధికారంలో ఉన్నప్పటికీ, ఎన్డీఏ కూటమిలో ఆయన భాగస్వామి అయినప్పటికీ, ప్రభుత్వంలో లోపాలుంటే వాటిని ఆయన గుర్తించి ఎత్తి ప్రజలకు తెలియజేస్తున్నారు. అది గొప్ప విషయం. మీకు రేషన్ బియ్యానికి సంబంధించి కూడా ఆయన ఇటువంటి ప్రకటన చేశారు. అలాగే శాంతి భద్రతలు రాష్ట్రంలో బాగా లేవు అని చెప్పి చెబుతూ ఆయన నేరుగా హోంశాఖ మంత్రి అనిత గారికి కూడా వార్నింగ్ ఇచ్చారు. మీరు పద్ధతి మార్చుకోకపోతే మీ శాఖను కూడా నేనే చేపట్టాల్సి వస్తుంది అని చెప్పి హెచ్చరించారు. నిజానికి ఉప ముఖ్యమంత్రి ఇతర మంత్రుల శాఖల్లో జోక్యం చేసుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఒక సహజమైన రాజకీయాలకు భిన్నంగా పవన్ కళ్యాణ్ ప్రవర్తిస్తున్నారు. ఇలా చేస్తున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో పవన్ కళ్యాణ్ని భరిస్తున్నారు అన్న విమర్శలు కూడా ఉన్నాయి. నిజానికి పవన్ కళ్యాణ్ ఇలా చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ కాకుండా మరో మంత్రి ఇటువంటి ప్రకటన చేస్తే చంద్రబాబు నాయుడు వెంటనే ఆయన్ని తన వద్దకు పిలిపించుకొని మందలించేవారు. కానీ పవన్ కళ్యాణ్ని మందలించేంత ఒక స్థితిలో ఈ రోజున చంద్రబాబు నాయుడు లేరు. ఆయన ఏంటంటే ఇంకా మనం వేసి చూద్దాం అన్న భావనతో ఉన్నట్లుగా ఉంది. కానీ ఈలోగా పవన్ కళ్యాణ్ తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ తాను ధైర్యంగా మాట్లాడతాను, లోపాలుంటే ఇది సొంత పార్టీలో లోపాలున్నా ప్రభుత్వంలో లోపాలున్నా ఎత్తి చూపిస్తాను అని ఆయన ధైర్యంగా చెబుతున్నారు. అయితే దీనికి నేపథ్యం ఏమిటంటే, ఆయన దగ్గర మనం గమనించాల్సింది, ఈ ప్రభుత్వం అనేక అనేక అసాధ్యమైన హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈ రోజున ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించారు. మా దగ్గర డబ్బులు లేవు, చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా పరిష్కరించాల్సింది చాలా ఉన్నాయని చెప్పి ఆయన అంగీకరించారు. అయితే ఈ ఇన్ని హామీలను ఇవ్వటం అనేది ఎంతవరకు భావ్యం అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు గమనించాలి. అధికారం కోసం చంద్రబాబు లాగానే పవన్ కళ్యాణ్ కూడా ఇష్టానురీతిలో ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలను రెచ్చగొట్టడం, ప్రజలకు తప్పుడు సమాచారం ఇవ్వటం వంటి చర్యలు ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ కూడా అనేకానేకం చేశారు. అలాగే సూపర్ 6 అని చెప్పి దాదాపు లక్షల కోట్ల రూపాయలు అవసరమయ్యే హామీలను గుప్పించారు. అయితే విచిత్రంగా ఈ సూపర్ 6 హామీలకు కానీ లేకపోతే టీడీపీ అదే ఎన్డీఏలో భాగంగా ఉన్న బీజేపీ వారైతే ఈ హామీలకు వారు ఎక్కడా కూడా మద్దతునివ్వలేదు. ఈ హామీలను ఈ మేనిఫెస్టోను రిలీజ్ చేసినప్పుడు కూడా బీజేపీ వాళ్ళు దానికి దూరంగా ఉన్నారు తప్ప దాంట్లో మేము కూడా భాగం అని చెప్పి చెప్పలేదు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ హామీలను అమలు చేయటం అసాధ్యమన్న అభిప్రాయం ఆ రోజుల్లో బీజేపీకి ఉంది కాబట్టి వారు దూరంగా ఉన్నారు. కానీ మనం ఎట్ ఎనీ కాస్ట్ ఏదో రకంగా మనం ముందు అధికారంలోకి వచ్చేయాలి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందామని చెప్పి భావనతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీరిద్దరూ కూడా ఇటువంటి అసాధ్యమైన హామీలను ప్రజల ముందుకు తీసుకొచ్చి ఒక భారీ మెజారిటీతో అధికారం చేజిక్కించుకున్నారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వారికి వాస్తవాలు తెలుస్తున్నాయి. అంటే అంతకుముందు తెలియవు అంటే తెలుసు, కానీ ఇంకా మరిన్ని విషయాలు వారికి తెలుస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. ఎన్నికల సమయంలో మేము ఈ విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారు. ఈ రోజున విద్యుత్ ఛార్జీలు చాలా భారంగా పడే విధంగా పెంచారు. ఇలా అన్ని విధాలుగా కూడా ప్రజలు ఈ రోజున సఫర్ అవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలు ఏవి పరిష్కారం కావటం లేదు. ఈ ప్రజా సమస్యల నుంచి ప్రజలను లేదా ప్రజల దృష్టిని మళ్లించేందుకు చంద్రబాబు నాయుడు గారు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే నెలకోసారో, 15 రోజులకోసారో, వారానికోసారో ఏదో ఒక అంశాన్ని తీసుకురావటం, దానిని జగన్మోహన్ రెడ్డి మీద నెట్టేయటం, కాలం గడిపేయటం, ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఒక ప్రజల్లో అయితే ఒక విషయంలో వారికి స్పష్టత వచ్చింది. ఓహో, ఈ ప్రభుత్వం అనేది పని చేయటం లేదు కానీ ప్రజలను మభ్యపెడుతోంది, ప్రజలను పెడదోపడిస్తోంది అనే అభిప్రాయానికి వారు వస్తున్నారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. కానీ మిగతా నాయకులకు భిన్నంగా ఆయన ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్పి అంగీకరించి వాటిని మనం పరిష్కరించలేకపోతే ప్రజల తిరుగుబాటు తథ్యం అని చెప్పి చెబుతున్నారు. అంటే ఈ ప్రభుత్వం అనేది తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పి మనం గమనించాలి. ఎంత సంక్షోభం లేకపోతే ఉప ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి ప్రజా తిరుగుబాటు వస్తుందని చెప్పి చెబుతారు కలెక్టర్ల సమావేశంలో. అంటే ఇప్పటికైనా కానీ ఈ ఎన్డీఏ పాలకులు వాస్తవాలను ప్రజలకు వివరించడమే కాకుండా అసాధ్యమైన హామీలను మేము ఇచ్చామని చెప్పి ప్రజలకు కూడా చెప్పి, గతంలో ఇట్లా తప్పులు జరిగినాయి, మళ్ళీ తప్పులు చెయ్యము అని చెప్పి చెప్పగలిగితే హోందాగా ఉంటుంది. కానీ వారు అట్లా చేయరు. చేయకపోగా వారు ఏమిటంటే ఈ 5 ఏళ్ల పాటు అధికారంలో ఉంటే చాలు, మనం తర్వాత సంగతి తర్వాత అనే ఒక భావనతో వారు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారం అంటే అది పూల పాన్పు కాదు, ముళ్ళ బాట అని మిగతా వారికన్నా కూడా పవన్ కళ్యాణ్కి ఎక్కువగా తెలుస్తుంది. ఏ పరిస్థితులు మరింత కాలం కొనసాగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు తీవ్రమైన ఆందోళనలు వ్యక్తం చేయటానికి రహదారుల మీదకు వచ్చినా మనం ఆశ్చర్యపోనక్కరలేదు. ఇక్కడ ఒక గుణపాఠం తెలుసుకోవాలి అన్ని రాజకీయ పార్టీలు. కేవలం తాత్కాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అబద్ధాలు, అర్ధసత్యాలు ప్రజలకు చెప్పి వారిని ఒక రకంగా చెప్పాలంటే రకరకాల వాగ్దానాలు చేసి వారి దృష్టిని మరల్చి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా వారు ఆ అధికారాన్ని బాధ్యతాయుతంగా నెరవేర్చలేరు అని చెప్పడానికి ప్రస్తుత ఎన్డీఏ పాలన, అలాగే పవన్ కళ్యాణ్ ప్రకటన ఒక నిదర్శనంగా మనం భావించాల్సి వస్తుందేమో. నమస్కారం.